హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న vlog అండి. సో మార్నింగ్ లేచి లేవంగానే వంటగదిలోకి అయితే వచ్చేసాను నేను. మా వారైతే చట్నీ లేకుండా ఏ టిఫిను తినరండి. అది ఒక ఇడ్లీ అయినా రెండు ఇడ్లీలు అయినా ఖచ్చితంగా ఆయనకి చట్నీ ఉండాలి. సో ఆయన కోసము ఈరోజు వేరుశెనగ గుళ్ళు చట్నీ అయితే చేస్తున్నాను. ఈ రోజైతే నేను పప్పు తోటకూర వండుదాం అనుకుంటున్నానండి. సో ఫస్ట్ అయితే కందిపప్పు నానబెట్టుకుంటున్నాను. నిన్న నైట్ నేను ఇడ్లీ పిండి రుబ్బుకుని పడుకున్నాను కదండి. సో ఒక గిన్నె బయట పెట్టాను. దానికి ఇప్పుడు ఉప్పు అయితే కలిపి ఇడ్లీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ ఇడ్లీ పాత్రని నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నానండి. దీని లింక్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేయండి. ఇడ్లీ అయితే అప్పుడే స్టవ్ మీద పెట్టట్లేదండి, వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి షాను తాగడం కోసం వేడి నీళ్ళు అయితే పెడుతున్నానండి. ఇక ఫస్ట్ అయితే నేను ఒక స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేశానండి. మరొక స్టవ్ మీద పిల్లల స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇందాక నేను కందిపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను, ఇడ్లీ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అన్నం వార్చడము, తర్వాత ఏమో నీళ్లు కాగిపోతే అప్పుడు నేను స్టవ్ మీద అయితే పప్పు అయితే పెడదామనేసి ఫస్ట్ అయితే నేను తోటకూరని కట్ చేసుకుంటున్నానండి. నిన్న ఇల్లు చూడడానికి వెళ్ళామని చెప్పాను కదా, వస్తూ వస్తూ దారిలో తోటకూర అయితే తీసుకున్నానండి. సో ఇంకా తోటకూర కూడా వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను పప్పు. ఇందాక వేరుశనగులు వేపించాను కదా, ఇప్పుడు చట్నీ చేస్తున్నాను. అన్నం అయితే వార్చేసాను కదండి. సో ఇంక ఈ వార్చిన అన్నాన్ని నేను చల్లారిపోకుండా ఉండడం కోసం అయితే ఈ థర్మాకోల్ బాక్స్లో పెడుతున్నాను. ఈ బాక్స్ ఎక్కడ తీసుకున్నావు అక్క అని చాలామంది అడుగుతారండి. ఇది నరసాపురంలో తీసుకున్నాను, one forty rupees. Gas stove అయితే ఖాళీ అయ్యిందండి. పప్పు పెట్టడానికి ముందు మా వారైతే టీ పెట్టమన్నారు. సో ఆయనకైతే టీ పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలకి నీళ్ళు తోడుకుంటున్నా.
షానుకు నీళ్ళు తోడేసి దానికి స్నానం చేపించేశాను. తర్వాత మనువుకు నీళ్ళు పెట్టి దానికి కూడా స్నానం చేపించేశాను. స్టవ్ మీద పప్పు పెట్టాను కదండి, పిల్లలిద్దరికీ స్నానం అయ్యే లోపల పప్పు అయితే విజిల్స్ వచ్చేసింది. సో ఈ లోపల ప్రెజర్ లీక్ అవుతుంది అనేసి నేనైతే ఫస్ట్ పిల్లలిద్దరికీ ఇడ్లీలు పెడుతున్నానండి. ఇంకా పిల్లలతో పాటు మా వారిని కూడా తినేయమన్నాను. వేడిగా ఉన్నప్పుడు తింటేనే ఇడ్లీ కొంచెం కడుపులోకి బాగా వెళ్తుంది. ఇంకా నాకైతే ఈరోజు ఫ్రైడే కదా, అందరూ వెళ్ళిన తర్వాత నేను దేవుడికి దీపారాధన చేసుకుని అప్పుడు ప్రశాంతంగా తింటాను. ఫస్ట్ అయితే పిల్లలకి ఇడ్లీ పెట్టించేసానండి. ఇంకా పిల్లలు తింటున్నారు. ఈ లోపల నేను వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. అన్నం అయితే ఇందాకడే వార్చాను కదండి, సో ఇంక వీటిని బాక్సుల్లో అయితే పెట్టుకుంటున్నాను, కాసేపు పెడితే ఇలాగా చల్లారుతుంది అనేసి. ఇంకా తర్వాత అయితే ఈ బాక్సులు పెట్టేసి వీటిని పక్కన పెట్టేసి ఇంకా నేను స్టవ్ మీద పప్పు పెట్టాను కదండి ఇందాక, అది ప్రెజర్ అంతా లీక్ అయిపోయింది. ఇంకా నేను మూత తీసేసి పప్పుని పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకుంటున్నాను. చూసారా ఎంత గ్రీన్ కలర్లో ఉందోని. ఇంకా దీంట్లోకి నేను ఉప్పు, పసుపు, అలాగే కొంచెం కారం అయితే వేస్తానండి, ఎక్కువ వేయను. ఇంకా మొత్తం ఇవన్నీ మిక్స్ చేసేసేసరికి బాగా చిక్కగా అనిపించింది అనమాట. ఇంకా దీంట్లోకి నేను కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద పప్పు పెట్టేసి తాలింపు కూడా వేసేసానండి.
నీకు బాక్స్ ఇచ్చేస్తాను, పని అయిపోతుంది.
ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే పిల్లలు స్కూల్కి అయితే వెళ్తున్నారండి. షానుకు ఎయిట్ ఫిఫ్టీన్కి షాను వెళ్ళిపోయింది. తర్వాత మనువుకైతే నేను జల్లవి వేసేసి మనువునైతే ఎయిట్ థర్టీకి స్కూల్కి అయితే పంపిస్తున్నాను. దీని బ్యాగ్ని మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళిపోయారు. సో ఖాళీగా వెళ్తుంది ఇది. ఇంకా పిల్లలు ఇద్దరు వెళ్ళంగానే నాకైతే ఈరోజు ఫ్రైడే కదండి, త్వరగా ఇల్లు మొత్తాన్ని సర్దుకుని ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుని అప్పుడు తలస్నానం చేసి దేవుడికి దీపారాధన అయితే చేసుకుంటాను. అక్క నువ్వు ఓన్లీ ఫ్రైడేసే చేస్తావా అని చాలామంది అడుగుతారండి. ఫ్రైడేస్ మాత్రమే చేస్తాను. ఈ ఫ్రైడేసే నాకు ఉరుకులు పరుగుల్లాగా అనిపిస్తుందండి. ప్రతిరోజు నేను చేయను, కానీ దేవుణ్ణి మనసులో అయితే నేను అస్తమాను స్మరించుకుంటూ ఉంటాను. ఇంకా దీపమే పెట్టాలి అన్నట్టుగా ఉండదండి, దేవుణ్ణి ఎప్పుడు మనసులో తలుచుకుంటూ ఉంటాను కదా. ఇంకా దేవుడికి మాత్రం దీపారాధన మాత్రం నేను మాత్రం ఓన్లీ ఫ్రైడేసే చేసుకుంటాను. మా హస్బెండ్ అయితే ఎవ్రీడే చేసుకునేవారండి, ఇంక్లూడింగ్ సండే కూడా చేసేవారు. ఈ మధ్యలో ఆయన కూడా కొంచెం బద్దకిచ్చేస్తున్నారు, ఆయన చేయట్లేదనమాట. ఇంకా మాత్రం నేను మళ్ళీ మా వారు టిఫిన్ తిన్నాక నేను టీ తాగలేదు, నాకు టీ పెట్టన్నారు. నేనైతే స్నానానికి నా కోసం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి, మా వారికి టీ పెట్టాను. ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర కౌంటర్ టాప్ అంతా చిరాగ్గా ఉందనేసి వాటిని అయితే సర్దుకుంటున్నాను. ఇల్లు మొత్తాన్ని సర్దుకుంటున్నానండి, ఎలా పడితే అలా ఉంది ఇల్లు అయితేని. ఇంకా ఇల్లు సర్దడము, ఇల్లు తుడవడము నాకు దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా టైం పడుతుందండి. మరి మీ అందరికీ ఇలాగే ఉంటుందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంకా మాత్రము ఈ బట్టలు అవి సరిగ్గా ఆరట్లేదు, తీసుకొచ్చి ఇంట్లో వేయడము, మళ్ళీ మార్నింగ్ తీసుకెళ్ళి బయట వేయడము ఇలా అయిపోతుంది అనమాట. ఇంకా త్వర త్వరగా అయితే ఇల్లు సర్దుకుంటున్నాను. ఇలా గిర్రా గిర్రా అయితే తిరుగుతూ ఉంటానండి. పాపం ఈరోజు మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి నాకు ఎలా తిరుగుతున్నాను ఏంటి ఇదంతా వీడియో తీశారు. లేదు అంటే ఇంకా ట్రైపాడ్ మార్చుకోలేక నేను ఇల్లు సర్దేది రోజు అయితే తీయను అనమాట. ఇంకైతే ఇల్లు సర్దడం కంప్లీట్ అయిపోయాక నేనైతే ఇల్లు తుడుచుకోవడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నాకు మార్నింగ్స్ చాలా హడావుడిగా ఉంటుందండి. ఇంకా ఫ్రైడేస్ అయితే మరీ హడావుడిగా ఉంటుంది. ఎందుకంటే షార్ప్ టెన్ ఓ క్లాక్ కల్లా నేను ఎడిటింగ్లో కూర్చోలేదనుకోండి, టూ కల్లా నేను వీడియో పెట్టలేను. సో ఇంకా మా వారు ఏమన్నారంటే, నేను తుడుస్తానులే ఇల్లు, నువ్వు ఆపేసే, చేతులు కడుక్కుని నాకు టీ వేసి ఇచ్చేసే, నేను నువ్వు స్నానానికి వెళ్ళిపో, నేను ఇల్లు మొత్తాన్ని నేను శుభ్రం చేస్తాను అన్నారు. సో నేను జస్ట్ రెండు గదులు మాత్రమే శుభ్రం చేశానండి. గదులు శుభ్రం చేసేసి ఇంకా మా వారికి అయితే టీ పెట్టేసి ఇచ్చేసాను. మార్నింగ్స్ నేను ఇలాగే పిచ్చిదానిలా ఉంటానండి. మరి అందరూ ఇలాగే ఉండొచ్చు మ్యాక్సిమం నాకు తెలిసి.
అయ్యో, పిల్లలకి స్కూల్ వేసావా?
పిల్లలు స్కూల్కి వెళ్ళి తర్వాత నేను ఫ్రెష్ అయ్యే వరకు నాకు ఇలాగే హడావుడిగా ఉంటుందన్నమాట. ఇంకా మా వారికి టీ ఇచ్చేసి నేనైతే తలస్నానం చేసేసి శారీ అయితే కట్టుకున్నానండి. శారీ కూడా ఓన్లీ ఫ్రైడేసే కడతాను. నాకు శారీ కట్టుకుని వీడియోస్ చేయడము చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే నాకు పక్కన నడుము వీడియోలో కనిపిస్తూ ఉంటే నాకు నచ్చదు. ఇంకా మా వారైతే నడుము కనిపిస్తుంది అంటూనే ఉంటారండి. సో నాకు అసలు శారీ కట్టుకుని వీడియో చేయడం చాలా ఇబ్బందిగా ఉండి ఈ మధ్యలో ఫ్రైడేస్ శారీ కూడా నేను స్కిప్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మా వారు మనుని స్కూల్లో దింపటానికి వెళ్ళారు కదా, అప్పుడు వస్తూ వస్తూ దేవుడికి దీపారాధనకి ఒత్తులు లేవు, ఇంకా పువ్వులు లేవు తీసుకురండి అంటే మా వారైతే పువ్వులు ఒత్తులు తీసుకొచ్చారండి. ఇంకా నాకు పెట్టుకోవడానికి మల్లెపూలు కూడా తీసుకొచ్చారు. ఇంకా జడ వేసుకోలేదు కదా, జడ వేసుకున్నాక పెట్టుకుందాం అనేసి నేనైతే పెట్టుకోలేదనమాట. అండ్ నాకు బరువుగా ఉన్న పువ్వులు పెట్టుకుంటుంటే తలనొప్పి కూడా వచ్చేస్తుందండి. అందుకనేసి నేను ఈ మధ్యలో పువ్వులు పెట్టుకోవడం కూడా మానేశాను. ఎప్పుడైనా పెట్టుకుంటే చామంతి పువ్వు పెట్టుకుంటున్నాను తప్పించి ఇలా బరువుగా ఉండే మల్లెపువ్వు దండలు లాంటివి పెట్టుకోవట్లేదు. కనకాంబరాలు పెట్టుకుంటాను. నాకు పువ్వులు పెట్టుకోవడం చాలా ఇష్టము, కానీ తల బరువును తట్టుకోలేకపోతుంది, వెంటనే మైగ్రేన్ ట్రిగర్ అయిపోతుంది అనమాట. అందుకనేసి ఇంకా పువ్వులు పెట్టుకోవడం కూడా అవాయిడ్ చేస్తున్నానండి ఇంకా నేను. సో ఇంకా దేవుడికి దీపారాధన కంప్లీట్ అయ్యింది. ఇంకా మా వారికి లేట్ అయిపోతుందంటే త్వరగా ఇంకా ఆయనకి కూడా నేను లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి. ఇంకా నాకు దీపారాధన అయిన తర్వాత ఆయన అయితే వెళ్తారనమాట. నాకైతే ఆయన ఫొటోస్ తీస్తున్నారు, వీడియోస్ని. ఇంకా ఈ రోజు అయితే అగ్గిపెట్టి ఎన్ని పుల్లలు వేస్ట్ చేశానో నాకే తెలీదు. ఇలా వెలిగిస్తున్నాను, వెనక నుంచి గాలి వచ్చేయడం ఆరిపోవడం, వెలిగిస్తున్నాను ఆరిపోవడము. ఇంకా డోర్స్ అన్నీ వేసుకుని దేవుడికైతే దీపారాధన చేసుకున్నానండి. నేను దేవుడికి దీపారాధన చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మా వారైతే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తున్నారండి. ఇంకా ఆయన అయితే ఆఫీస్కి పంపించేసి నేనైతే ఇంకా టిఫిన్ చేయాలి. మా వారు కిందకి వెళ్ళిపోయాక మళ్ళీ హెల్మెట్ మర్చిపోయాను, హెల్మెట్ మర్చిపోయాను అంటూ ఉంటారు. మళ్ళీ లోపలికి వచ్చి నేనైతే హెల్మెట్ తీసుకుని వచ్చి ఆయనకైతే ఇచ్చానండి. ఇంకా నేను రెడీ అయ్యాక టిఫిన్ తిందామనేసి అనుకుంటున్నాను. ఈ లోపల అయితే మను స్కూల్ నుంచి టీచర్స్ అయితే ఫోన్ చేశారన్నమాట. వాళ్ళతో మాట్లాడేశాను. మాట్లాడిన తర్వాత మా హస్బెండ్కి ఫోన్ చేసి ఇలాగ టీచర్స్ ఇలా అంటున్నారు అనేసి చెప్పాను అనమాట.
సో ఇంకా అసలు నేను నా నోట్లో ఏది ఆగదండి. ఎవరైనా ఫోన్ చేసి నాతో ఏమైనా మాట్లాడితే అది ఇమీడియట్గా మా హస్బెండ్కి చెప్పేసుకోవాలి అనుకుంటాను నేను. ఇంకా ఎలా ఫోన్ మాట్లాడగానే అది కట్ అవగానే మా ఆయనతో మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఇంకైతే మాత్రము నిన్న వ్లాగ్లో అక్క నువ్వు స్కూ క్యూర్ స్కిన్ వాడట్లేదా వాడట్లేదా అన్నారండి. ఈ మధ్య నేను ఇర్రెగ్యులర్గానే వాడుతున్నాను క్యూర్ స్కిన్. ఏంటంటే ఇది మరి చల్లదనానికో ఏమో తెలియదండి, చాలా స్టిక్కీగా అయిపోతుంది. అది మొత్తం ఇంకా ముఖానికి తెల్లగా అతుక్కుపోతుంది అనమాట. సో అందుకనేసి నేను గుడ్ వైబ్స్ వాళ్ళ డే క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను. మరి ఇది టూ డేస్ నుంచి బట్టల్లో ఏ మూల కలిసిపోయిందో నాకు తెలియదు, కానీ గుడ్ వైబ్స్ వల్ల డే క్రీమ్ అయితే కనిపించట్లేదు. ఇల్లు మొత్తాన్ని మళ్ళీ నేను సర్దుకుంటే కానీ ఇంకా అది కనిపించదేమో అని అనిపిస్తుంది. ఇంకా నేను అందుకనేసి ఈరోజు మళ్ళీ క్యూర్ స్కిన్ అయితే యూజ్ చేశాను. ఇంకా మరి మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏమడిగానంటే, నాకు ఎవ్రీ మంత్ పీరియడ్ వచ్చినప్పుడు బాగా పింపుల్స్ వచ్చేస్తున్నాయండి. ఇదే విషయాన్ని డాక్టర్ని అడుగుతాకి వెళ్తే కొబ్బరి నూనె రాసుకోమ్మా అదే మంచిది క్రీమ్స్ కన్నా అనేసి డాక్టర్ చెప్పారన్నమాట. నేను ఇంకా ఏది ఉంటే అది ఉన్నది ఉన్నట్టే చెప్తాను కదండి మీకు. సో నిన్న డాక్టర్ ఇలా అన్నారని కూడా చెప్పాను. యాక్చువల్లీ నేను ఆయుర్వేదం డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాను అంటే, మావయ్య గారికి మోకాలు నొప్పులకి ఆయన ఒక ఆయిల్ ఇస్తారండి, అది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మావయ్య గారు రావక్కర్లేకుండా ఇక్కడ నేను ఆయన పేరు మీద తీసుకుని ఆయనకి కొరియర్ చేస్తూ ఉంటామన్నమాట. అది అలా వెళ్ళినప్పుడే నేను ఆయుర్వేదం డాక్టర్ని ఫేస్కి ఇలా పింపుల్స్ వచ్చేస్తున్నాయండి, నాకు ఏమైనా సజెస్ట్ చేస్తారా అని అడిగితే ఆయన కొబ్బరి నూనె రాసుకోమా అదే బెస్ట్ అన్నారు. ఇంకా సరే డాక్టర్ అనేసి ఇంకా వచ్చేసాను. నా దగ్గర నైట్ క్రీమ్ ఉంది, అది కూడా గుడ్ వైబ్స్ వాళ్ళదే. ఇంకా క్యూర్ స్కిన్ వాళ్ళదైతే లేదు. హైడ్రేషన్ జెల్లు నరసాపురంలో వదిలేసాను, మరి చాగల్లులో వదిలేసాను, మరి మొత్తం మీద అదైతే మిస్ అయిపోయిందండి. ఇంకా క్యూర్ స్కిన్ వాళ్ళు కూడా నాకు ఎలాగో వీడియో చేయమని ఇవ్వట్లేదు కదా, ఇంకా నేను నా దగ్గర ఉన్న యూజ్ చేద్దాంలే అనేసి నా దగ్గర ఉన్నవి అలా యూజ్ చేస్తున్నానండి. ఇంకా డాక్టర్ చెప్పారు కదా ఆయిల్ రాసుకోమని, అది కూడా ట్రై చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా మా వారైతే పువ్వులు తీసుకొచ్చారు కదండి, పువ్వులు ఇలాగ రెడీ అయ్యి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా నేనైతే రెడీ అయ్యి ఆ మల్లె పువ్వులు అయితే పెట్టుకున్నాను. ఇంకా మా వారితోనే నేను ఫోన్ మాట్లాడుతున్నాను. ఇంకా ఇంత రెడీ అయ్యి చెవులీలు పెట్టుకోకపోతే బాగోదనేసి మామూలు చెవులీలు అయితే పెట్టుకున్నానండి, గోల్డ్ అయితే పెట్టుకోలేదు. ఇంకా అవి నేను రేపు కిమ్స్కి వెళ్దాం అనుకుంటున్నాను సెకండ్ ఒపీనియన్కి. అక్కడ కిమ్స్కి వెళ్ళి ఆ డాక్టర్ ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి అయితే ఇంకా చెవిలీలు పెట్టుకోవడమో లేదా ఆపరేషన్ ఒక వన్ వీక్ అలా ఆగి చేయించుకోవడమో ఏదో ఒకటి అయితే చేస్తాను. ప్రస్ లేదా ఇంకొకసారి ఏమనిపిస్తుంది అంటే మొత్తము చెవి మొత్తము కుట్టు చిరిగిపోయే వరకు ఆగుదామా, ఆగిపోయేప్పుడు వెళ్దామా అనేసి అని ఉంది. ఏమో ఏమవుతుందో తెలీదు. సో ప్రస్తుతానికైతే మామూలు చెవిలీలు అయితే పెట్టుకున్నాను రెడీ అయ్యాను అనేసి. ఇంకైతే మాత్రము నేను టిఫిన్ అయితే చేసేసానండి. టిఫిన్ చేసేసి వీడియో ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకైతే మాత్రం ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిపోతుంది, వన్ థర్టీ అవుతుంది. నేను భోజనం కూడా చేసేసి ఇంకా గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను. నిన్న వ్లాగ్ కూడా చాలా లేట్గా పెట్టాను కదండి, అప్లోడింగ్ ఇష్యూ అయితే వచ్చిందనమాట. ఇంకా అది చాలా టైం పట్టేసింది నాకు అప్లోడ్ అవ్వడానికి. అండ్ వర్షం కారణంగానో ఏమోనండి వైఫై కూడా అంత ఫాస్ట్గా సిగ్నల్స్ అయితే రావట్లేదు. ఇంకా అయితే అందుకనేసి నిన్న నేను త్రీ ఓ క్లాక్కి పెట్టాను అనమాట వీడియోని. ఇంక ఇదిగోండి గిన్నెలు అయితే తోమేశాను కదా, ఇంకా వరుస పెట్టి అయితే వీటిని అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి.
షానునైతే నేను స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. ఇంకా మనుని తీసుకురావడానికి హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అవుతుంది. సో ఇంక ఈ టైం వేస్ట్ చేయడం ఎందుకు అనేసి వంటగదిలో ఈ అలమరలను నేను మొన్నటి నుంచి సరిగ్గా సర్దుదాం అనుకుంటున్నాను. ఇంకా అలా అలా అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను, హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అనేసి వీటన్నిటిని అయితే సరిగ్గా సర్దుకుని నేమ్స్ అవి కనిపించేలాగా నా వైపుకి అయితే తిప్పుకున్నానండి. ఇంకా ఇక్కడ మాత్రం నేను అదే దాన్ని ఏమంటారు తవ్వ, తవ్వలో నేను స్పూన్స్, పీలర్స్, నైఫ్స్ లాంటివి అయితే పెట్టుకుంటానండి. సో ఇక్కడికైతే కింద అరమర సర్దాను. ఇంకా పై అరమర ఉంది, చాలా హెచ్చు తగ్గుల కింద ఉందండి. ఇంకా వీటిని కూడా సర్దుకుంటున్నాను. నా దగ్గర ఉన్న స్టీల్ డబ్బాలు మాత్రం ఇవే, ఉన్న వాటిల్లో మాత్రం అన్నీ వేసుకుని ఈ కింద సెల్ఫ్లో పెట్టుకున్నాను. ఇంకా పైనవన్నీ నేను చాలా ఇర్రెగ్యులర్గా వాడతాను, అంత అవసరం ఏమి ఉండవన్నమాట. ఎప్పుడైనా అమ్మ ఊరు నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ అవి ఇస్తుంది కదండి, అలాంటివి అయితే ఇందులో పెట్టుకుంటాను. ప్రస్తుతం మా క్యాన్లు ఇవన్నీ అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఇంకా నేను వాటిని అయితే పైకి పెట్టేస్తాను అనమాట, ఎప్పుడో కానీ వాడమనేసి. ఇంకా కుంకుడుకాయలు వారానికి ఒకసారి కదా వాడతాను. ఇంకైతే మాత్రం నేను యూట్యూబ్లో అందమైన జీవితం ప్రోగ్రామ్ అయితే వింటూ నేను ఈ అరమర అయితే సర్దుకుంటున్నానండి. ఇంకా త్వర త్వరగా వీటన్నిటిని సర్దేశాను అనుకో, వంటగది ఆ రెండు సెల్ఫ్లు చూడగానికి చాలా అందంగా నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా పైన అయితే పేపర్స్ ఏమీ వేయలేదండి. పేపర్స్ వేస్తే కూడా బొద్దింకలు వస్తాయి అనేసి చాలామంది చెప్తున్నారనేసి ఇంకా న్యూస్ పేపర్స్ ఏమీ వేయకుండా జస్ట్ దుమ్మది దులిపేసి ఇంకా ఎక్కడ దబ్బాలో అక్కడైతే పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఈ అలమర సర్దడం పూర్తయిపోయిన తర్వాత నేనైతే మనుని తీసుకురావడానికి స్కూల్కి అయితే వెళ్ళానండి. సో చూసారు, ఈ రెండు కబోర్డ్స్ని అయితే ఇలా సర్దాను నేను. ఇంకా మనుని తీసుకురావడానికి వెళ్తున్నాను.
కళ్ళు మూసుకో. కళ్ళు తెరు. చూడు.
ఏం చేసావే?
ఇదిగో ఇదంతా ఆ బాబుకి పళ్ళు క్యావిటీ అయిపోయిందంట. అయితే చెల్లి ఫస్ట్ ఇలా చూపించు, దాని తర్వాత తీసుకుని ఇలా పన్ను తీసేయచ్చు. దాని తర్వాత ఇదిగో దూది ఇలా తీసుకుని ఇలా పెట్టాలి.
ఓకే,
దాని తర్వాత బ్రష్, ఇది పేస్ట్.
అమ్మో పళ్ళు తోమేస్తుందా?
ఇప్పుడు మనకి ఇలా పెట్టుకుని బ్రష్ చేసేసుకోవచ్చు.
కానీ మన చెల్లి డెంటిస్ట్ కాదు, గైనకాలజిస్టు.
ఆడుకుంటాం మేము ఇలాగ. ఫోన్లో బొమ్మలు చూసినప్పుడు కొన్ని ఆటల్లోని ఇలా ఆహా మంచినీళ్ళు తాగి మా పక్కలు చేసుకుంటుంది, అయిపోయింది.
ఇప్పుడు మంచినీళ్ళు తాగుతారా? వాష్ చేసుకుంటారా?
మంచిగా రెడీ చేసావమ్మా చెల్లికి. పద డ్రాగన్ ఫ్రూట్ కొనుక్కుంటాకి వెళ్దాం. మనుని నేను స్కూల్ నుంచి తీసుకొస్తూ ఉంటే దారిలో డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా అమ్ముతున్నారండి. ఈరోజు ఫ్రైడే కదా, మా ఇంటి దగ్గర సంత వేస్తారు. అయితే సంతలోనండి మొత్తం బండి బండి డ్రాగన్ ఫ్రూట్స్ అమ్ముతున్నారు. అలా రెండు బండ్లు అయితే కనిపించాయండి. యూజువల్గా నేను ఇప్పుడు నా చేతిలో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ని షానుకి ఎప్పుడు ఎనభై రూపాయలు కొనేదాన్ని. ఎయిటీ రూపీస్, సిక్స్టీ రూపీస్, ఒక్కొక్కసారి హండ్రెడ్ రూపీస్ కూడా ఉండేవి. అయితే ఈరోజు ఇన్ని అమ్ముతున్నారు కదా, తక్కువ రేటుకు ఉంటాయేమనేసి వెళ్ళి చూస్తే ఒక్కొక్క డ్రాగన్ ఫ్రూట్ ట్వంటీ రూపీస్ అన్నారండి. చాలా చవకగా వస్తున్నట్టు నాకు అనిపించింది అనమాట. సో చవకగా వస్తున్నాయి కదా, అసలు టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామనేసి నేనైతే ఫస్ట్ సిక్స్టీ రూపీస్ తీసుకెళ్ళి ఒక మూడు కాయలు అయితే కొన్నానండి. ఇక్కడ నేను తమ్మునేలకి ఫొటోస్ తీయమంటే షాను తీస్తుందనమాట.
ఇంకైతే డ్రాగన్ ఫ్రూట్ కొయ్యగానే వావ్ అనిపించింది, అంత పింక్ కలర్లో ఉందనమాట. అయితే మా షాను నాకు పెద్ద పెద్ద ముక్కల కింద కావాలి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయొద్దమ్మా అంది. మా మను ఏమో నాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయమ్మా అందండి. ఇంకా మనుకేమో ఆరు ముక్కలు వచ్చేలా కట్ చేశాను, షానుకేమో రెండు ముక్కలు వచ్చేలాగా కట్ చేశానండి. ఇంకా ఫస్ట్ ముక్క అయితే టేస్ట్ చూశాను, అసలు వావ్ అనిపించింది, అంత బాగున్నాయండి. ట్వంటీ రూపీస్కి చాలా బెస్ట్, చాలా చవకగా వస్తున్నట్టుగా నాకు అనిపించింది అనమాట. ఇంకా షాను ఏమో అమ్మ ముక్కలు కొయ్యకుండా తొక్క తీయకుండా అలా వదిలేసి నేను ఐస్ క్రీమ్ తిన్నట్టు తింటానమ్మా అందండి. నాకు కూడా చాలా ఇష్టము, మేము ఎప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ కొనుక్కున్నా ఇలా ఐస్ క్రీమ్ తిన్నట్టే తింటాము. ఇలా ఫస్ట్ అయితే నేను తినేసానండి ఐస్ క్రీమ్ తిన్నట్టు. ఇంక ఇప్పుడు షాను మను అయితే తింటున్నారు. నేనైతే ఒక డ్రాగన్ ఫ్రూట్ తినేసరికి నాకు నాలుక మొత్తం పింక్ కలర్లో అయిపోయిందండి. పిల్లలకు కూడా అంతే. ఇంకా పిల్లలైతే పింక్ నాలుకతో పాటు మూతి మొత్తాన్ని పింక్ కలర్ చేసుకుంటున్నారు. ఆ మనుది చూసారా, కెమెరా కనిపిస్తే రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ చూస్తున్నాను. ఇంకా ముగ్గురము కూర్చుని మూడు డ్రాగన్ ఫ్రూట్లు తినేసామండి. డ్రాగన్ ఫ్రూట్స్ నాకు చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ వెళ్ళి తెచ్చుకుందాము అనేసి మళ్ళీ సంత దగ్గరికి అయితే వచ్చాను. సంత ఇంకా పూర్తిగా వేయలేదు, ఇప్పుడు ఇప్పుడే వేస్తున్నారండి. వందకి ఐదు ఇవ్వండి, ఇందాక కూడా తీసుకున్నాను కదా అని చాలాసేపు అడిగానండి. ఇవ్వనంటే ఇవ్వనన్నారు. సరే అనేసి వందకి ఐదు డ్రాగన్ ఫ్రూట్లు అయితే తీసుకుని వచ్చాను. రేపు అయితే పిల్లలు తింటారు కదా అనేసి. నాకు రకరకాల వంటలు అయితే చేయడం రాదండి, కాకపోతే నా పిల్లలకి నేను హెల్తీగా పెట్టుకుంటాను. ఇప్పుడు ఫ్రూట్స్ అయితే మాత్రము ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చాలా చవకగా వచ్చాయి అన్నది నా ఫీలింగు. సో ఇలాగ చవకగా వచ్చాయి అండ్ చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి కాబట్టి మనకి తక్కువ రేట్లో వచ్చినప్పుడు ఇలాంటివి మనము ఎక్కువగా కొనుక్కుని ఇంట్లో పెట్టుకుని పిల్లలకి పెట్టుకుంటే మంచిది అన్నది నా ఒపీనియను. సో మళ్ళీ వెళ్ళి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకొచ్చానమాట. ఇంకా వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి. రోజు పిల్లలు రెండు మూడు తింటారులే అనేసి పెట్టేశాను. మా వారేమో నైట్ వస్తూ వస్తూ పిల్లల కోసము జామున్ ఫ్రూట్ ఉంటుంది కదా, నేరేడుకాయలు తీసుకొచ్చారు. సో నేరేడుకాయలు కూడా పిల్లలకి చాలా మంచిదండి. ఇప్పుడు ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి పిల్లలకి పెట్టాలి. తర్వాత అయితే మాత్రము పిల్లలకి హోంవర్క్స్ అయితే చేపిస్తున్నాను. మనుకి హోంవర్క్స్ అయితే ఇవి చెయ్యమ్మా అని చెప్పేసి నేనైతే బట్టలు ఇందాక వాషింగ్ మిషన్లో వేసానండి. సో వాటిని ఆరేసుకోవడానికి అయితే వచ్చానన్నమాట. శారీ కట్టుకుని ఏదైనా వీడియో షూటింగ్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే మొత్తము నడుము పొట్ట ఇలా కనిపిస్తుంటే చాలా నాకే చూసుకోవడానికి చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఆరేస్తున్నాను అనమాట బట్టల్ని. ఇంక ఇది మాత్రము నేను పాయింట్ సిక్స్లో పెట్టాను కెమెరా, అందుకనేసి మీకు ఇంత చిన్నగా కనిపిస్తుంది అనమాట. దగ్గరలో పెట్టినా దూరంగా ఉన్నట్టు కనిపిస్తుంది, అంటే మనకి మొత్తము కవర్ అయ్యేలాగా కనిపిస్తుంది అనమాట వీడియో. అందుకనేసి అలాగ మీకు వెరైటీగా కనిపిస్తుంది వీడియో. ఇంకైతే మాత్రం నేను త్వర త్వరగా బట్టలు ఆరేస్తున్నాను. మరో పక్క అయితే పిల్లలు చదువుకుంటున్నారండి. పిల్లలకి హోంవర్క్ చేయించడం కంప్లీట్ అయిన తర్వాత పిల్లల చేత నేను ఒక ఆట అయితే ఆడిపించానండి. సో అది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి.
ఉమ్.
ఇప్పుడు మా షాను మను చేత చిన్న గేమ్ అయితే ఆడిపిస్తున్నానండి. ఇది స్టడీ రిలేటెడ్ గేమ్ అనమాట. Play, blend and read, snakes and ladder లాగాని. మనము స్నేక్స్ అండ్ ల్యాడర్ ఆడినప్పుడు మనకి నెంబర్స్ ఉంటాయి, స్నేక్స్ ఉంటాయి, ల్యాడర్ ఉంటుంది కదండి. సో ఇదే గేమ్ ఇక్కడ పిల్లలకి ఏంటంటే three letter words, two letter words ఉంటాయి. సో ఇలా ఇది ఆడుతూ పిల్లలు ఒక్కొక్క నెంబర్ని ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ అందులో ఉన్న నేమ్స్ని చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఈ ఆట పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇది మీకు వర్క్షీట్లు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు దొరుకుతుంది. సో ఇప్పుడు మేమైతే ఆడుతున్నాము.
అమ్మ two one two at up
మను నువ్వెయ్యి.
six one at up up on M one two three four add five
ఫైవే పెట్టా కదా, స్ప్ సిక్స్ అడ్డది. మళ్ళీ వెయ్యి, మళ్ళీ వెయ్యి. సిక్స్ అడ్డది కదా నీకు. Four
one two three four cap
కదా, చదివి. tan అది.
Pam egg four on am add sp
Very good. Next four స్ప్. Next మన తల్లి ఇక్కడ ఏమని తల్లి?
six add da dad can st
వా మమ్మ నన్ను సిక్స్లే. స్ట్.
Sam
ఎక్కడి నుంచి వచ్చావు? ఆగు, ఏరే ఆగు.
tap
One two three four five six. Wow, నుంచి ఎక్కేసింది మను, ల్యాడర్ ఎక్కేసింది. ల్యాడర్ ఎక్కితే ఏ పదం వచ్చింది ఇప్పుడు నీకు?
sad.
Sad. మళ్ళీ వెయ్యి.
Ladder మళ్ళీ వేయాలా? వన్
ఇక్కడ వెయ్యి.
వన్
వన్. వన్కి ఏమొచ్చింది? Tag.
tag cap Pam egg four ten tag ten pan pan peg gap mat the Sam tap four tag tan pan gap
Four. Gap. Tap. Ladder ఎక్కేసావు. Four. Gap మళ్ళీ నుంచి ఎక్కేసింది. Five.
and sand hand land.
Five.
Six. Band అన్ bun fun sun. ఇక్కడ నుండి ఇక్కడ కదా.
Sack.
Pant up one వేసుకుంటా.
తర్వాత వన్ వేసుకో.
Three.
Three.
Bad mad finish.
Finish. అలా ఏడలా చిచ్చి. మార్నింగ్ వండిన పప్పు తోటకూరలోకి నేనైతే ఇప్పుడు వడియాలైతే వేపించానండి. సో ఇది వేసుకుని మేమైతే డిన్నర్ తినేసాము. హాయ్ అండి, నేను చెప్పాను కదా నా tripod విరిగిపోయింది పెద్దది అనేసి. అది కొని పాపం త్రీ ఇయర్స్ అయిందండి. త్రీ ఇయర్స్ నా కోసం చాలా కష్టపడ్డది అది. ఇప్పుడైతే మళ్ళీ కొత్త tripod అయితే బుక్ చేసుకున్నాను. సో ఇది ఎలా ఉందో చూద్దాం. మొన్న రెండు ట్రైపాడ్లు బుక్ చేశానండి. అది ఏమో ఫోన్ పెట్టుకునే హోల్డర్ ఇవ్వకుండా ఉత్తి స్టాండే పంపించారు. నాకు మెయిన్ ఫోన్ పెట్టుకోవడానికే కదా ఈ tripod అవసరము. సో ఇప్పుడు మా వారు వేరే కంపెనీది బుక్ చేశారు. ఎంత శ్రీవారు ఇది?
Eight hundred.
Eight హండ్రెడా? Eight hundred అంటండి, ఎనిమిది వందలు. అయ్య బాబోయ్, ఎంత గట్టిగా అయ్యో ఖాళీ బాక్స్ అనుకుని భయపడ్డాను రా బాబా.
ఆ మూలన ఎక్కడో చిన్న బాక్స్ పెట్టి ఎంత పెద్ద ఎట్టాడా.
ఇదేంటి ఖాళీ బాక్స్ పంపించాడు అనుకున్నాను. ఏంటి ఇంత చిన్నదానికి ఇంత పెద్ద బాక్సా? ఫోన్లే, ఈ అట్టపెట్టి గివ్ అవే ఉపయోగపడుతుంది.
ఉమ్, నిజమే.
ఇదిగోండి, ఇంత వస్తే నేను ఏమనుకున్నానంటే చూసుకోకుండా రెండు ట్రైపాడ్లు పెట్టేసాడేమో అనుకున్నాను. ఒకటే వచ్చింది. నేనైతే ఇవ్వలేదు అనుకుంటున్నాను. ఇచ్చాడు.
ఉమ్.
ఇదిగోండి, ఇది రెండు కొట్ల నుంచి బుక్ చేస్తున్నాను tripod. ఇది రావట్లేదు మాకు. ఈసారి అయితే వచ్చింది. సేమ్ నాకు ఈ కలరే నచ్చిందని మా ఆయన ఇదే బుక్ చేశారండి.
కంపెనీ కూడా మార్చేసాంలే ఈసారి లాస్ట్.
కంపెనీ మారిపోయింది ఈసారి.
చెప్పాను కదా. అమ్మ కార్ నాకు ఇవ్వవా?
ఆ tripod బాగానే వచ్చింది.
ఉమ్.
Promotional offer five hundred rupees cash back అంట.
అమ్మ కార్ నాకు ఇవ్వవా?
ఉండే ఇదేదో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుందంట. ఇదేంటో చూసి మరి. ఇది అయిపోయాక ఇస్తానమ్మా.
ఉమ్.
ఈ ట్రైపాడ్కి మొత్తం మనకి త్రీ లెగ్స్ అయితే వస్తాయండి. నాది ఇది అప్పుడే ఐదో tripod అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ tripod నాకు జస్ట్ వన్ ఇయర్ కూడా రాలేదు, వెంటనే ఇరిగిపోయిందండి. సెకండ్ tripod ఇప్పుడు ఇరిగిపోయిందని చెప్పాను కదా అది. ఇది థర్డ్ tripod. ఇది కాకుండా మాత్రం నాకు ఇంకొక tripod చిన్నది ఉంది కదా అది, అది కూడా చిన్నదేమి కాదు, నాకన్నా ఎత్తు వస్తుంది, మా ఆయన అంత ఎత్తు వస్తుంది అనమాట ఆ tripod. ఇప్పుడు మా ఆయన చేతిలో కొత్తది బుక్ చేశారు కదా అది ఉంది కదా, ఇదేమో నా అంత ఎత్తు వస్తుందండి. సో సరిగ్గా ఉందా లేదా లేకపోతే ఎక్స్చేంజ్ పెట్టేద్దాం అనేసి మొత్తం ఓపెన్ చేసి చూసాము, బాగుంది. ఇంక ఇదిగోండి ఫోన్ కూడా పెట్టి చూశాను. నార్మల్గా నా దగ్గర ఉన్న చిన్న ట్రైపాడ్కి ఎన్నిసార్లు ఫోన్ పెడుతుంటే అన్నిసార్లు కింద పడిపోతుంది అనమాట. కానీ ఈ tripod చాలా గట్టిగా ఉంది, బాగుంది.
ఇంకైతే చిన్న ట్రైపాడ్కి కూడా మేము మొబైల్ హోల్డర్ అయితే ఒకటి కొత్తది బుక్ చేసుకున్నామండి, టూ సిక్స్టీ రూపీస్ అట్టి. సో అది చిన్న ట్రైపాడ్కి బిగించిన తర్వాత ఫోన్ పడకుండా చాలా బాగుంటుంది. అసలు నేను కొత్త ఫోన్ వన్ ప్లస్ కొన్నాను కదండి, కొన్న తర్వాత అది వన్ మంత్లో ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ కింద పడిపోయి స్క్రీన్ అయితే అప్పుడే గీతలు గీతల కింద పడిపోయింది. ఇంకా అసలు దానికి కనుక టచ్ పోతే టచ్ చేయించాలంటే పన్నెండు వేలు అంటండి బాబు. ఇంకైతే మాత్రం నేను గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకుంటున్నానండి. నేను యూట్యూబ్లో ఫిట్ ట్యూబర్ అనేసి ఒక అబ్బాయి ఉంటాడు, ఇంగ్లీషు, తమిళ్, తెలుగు అన్ని ఛానల్స్లో తనకి డబ్బింగ్ అయితే చెప్తారనమాట. తన వీడియోలు చాలా బాగుంటాయి. ఆ అబ్బాయి వీడియోస్ వింటూ నేనైతే ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకున్నాను, గిన్నెలు తోమేశాను. ఇప్పుడైతే మాత్రము పిల్లలకి డ్రై ఫ్రూట్స్ అయితే నానబెడుతున్నానండి. ఆల్మండ్స్, వాల్నట్స్ని సెపరేట్గా నానబెడతాను, ఇంకా స్వీట్నెస్తో ఉన్నవి సెపరేట్గా నానబెడతానండి. అందులో నేను ఎండు ద్రాక్ష కూడా వేస్తాను. అయితే వాటికి గింజలు రిమూవ్ చేసేసి నానబెడతాను, సో that పిల్లలు వాటర్ తాగినప్పుడు ఆ గింజలు అడ్డు రావన్నమాట. ఇంకా ఈ వాటర్ని అయితే చక్కగా తాగేయచ్చు, వేస్ట్ కూడా చేయక్కర్లేదు. ఇంకా వాల్నట్స్ ఇంకా బాదం అయితే వాటర్ తాగకూడదు కాబట్టి వాటిని సెపరేట్గా నానబెడతాను. ఇలా నానబెట్టేటప్పుడు టూ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేస్తానండి డ్రింకింగ్ వాటర్తో. ఆ తర్వాత మళ్ళీ డ్రింకింగ్ వాటర్ వేసి నానబెట్టుకుని మూత పెట్టుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.